Hi, నేను మీ గోపాల్ సిరా, సామాజికవేత్త. మేడే గురించి భారతీయులకు చాలామందికి తెలియనటువంటి చరిత్రను ఒకసారి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ప్రపంచంలో జరుగుతున్నటువంటి మేడేకి భారతదేశంలో కార్మికులకు ఎవరు స్వేచ్ఛనిచ్చారు, స్వతంత్రాన్ని ఇచ్చారు, హక్కులు ఇచ్చారు అనేటువంటి విషయం ఒకసారి మనం తెలుసుకుంటేనే తెలి చరిత్ర గురించి మనకు ఒక అధ్యయనం అనేటువంటిది, ఒక చైతన్యం అనేటువంటిది విషయాన్ని మనం గ్రహించగలుగుతామని చెప్పేసి అంటారు. Who's about forget history they cannot make history అంటారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. చరిత్రను ఎవరైతే మర్చిపోతారో వారి చరిత్ర సృష్టించలేరు. కానీ భారతీయ కార్మికులకు, భారతీయ స్త్రీ కార్మికులకు జరిగినటువంటి విలువైనటువంటి హక్కులేంటి అనేటువంటి విషయాన్ని ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగోలో హే అనేటువంటి పట్టణంలో కార్మికులందరూ కూడా పద్నాలుగు గంటలు పనిదినాన్ని మేము భరించలేక చాలా మరణ యాతన, నరక యాతన అనుభవిస్తున్నాము, మాకు ఎనిమిది గంటల పనిదినం కావాలని చెప్పేసి వాళ్ళు విస్తృతమైనటువంటి చాలా బలమైనటువంటి వేల సంఖ్యలో కార్మికులందరూ పోరాటం చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసింది, వారి పైన కాల్పులకు ఆదేశాలు ఇచ్చింది. అప్పుడు వేల మంది పోలీసులు జరిపినటువంటి కాల్పుల్లో వేల మంది అక్కడ చనిపోవడం జరిగింది. అక్కడ చనిపోయినటువంటి కార్మికులకు మద్దతుగా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఉద్యమాలు చేయడం ప్రారంభించారు. దానికి ప్రతిఫలంగా అక్కడ ఎనిమిది గంటల పనిదినం తీసుకురావడం జరుగుతుంది. ఈ ప్రపంచ కార్మికులు చేసినటువంటి ఉద్యమ స్ఫూర్తికి ఆ రోజు మే డేని, మే వన్ అనేటువంటి తారీఖుని మే డేగా ప్రపంచం జరపడం జరుగుతుంది. మరి భారతదేశానికి ఈ మే డేకి ఉన్నటువంటి సంబంధం ఏంటనేటువంటిది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. భారతదేశంలో ఎనిమిది గంటల పనిదినం మరి ప్రపంచవ్యాప్తంగా చికాగో నగరంలో, హే అనేటువంటి నగరంలో వాళ్ళు కొన్ని ప్రాణాలు పోగొట్టుకుంటే, కొంత సమయాన్ని వెచ్చిస్తే, కొంత పోరాటాలు చేస్తే, తమ జీవితాలను త్యాగం చేస్తే ఎనిమిది గంటల పనిదినం వచ్చింది. మరి భారతదేశంలో ఎవరు చేశారు ఈ పోరాటం? భారతదేశంలో ఈ ఎనిమిది గంటల పనిదినం మరి ఎలా వచ్చింది అనేటువంటి చరిత్రను కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి కదా. దీని అంతటికీ కారణం బ్రిటిష్ ప్రభుత్వంలో వైస్రాయిలో ఈ గౌరవ సలహాదారుడిగా పనిచేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో ఎవరు పోరాటం చేయకపోయినా, ఏ కార్మికుడు అడగకపోయినా, ఏ కార్మికుల హక్కుల గురించి తెలియకపోయినా వారి హక్కులను గుర్తించి, వారి బాధలను గుర్తించి, వారి ఇబ్బందులు గుర్తించి, వారి సమస్యలు గుర్తించి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కార్మికుడి కోసం ఎనిమిది గంటల పనిదినాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ భారతదేశంలోని కార్మికుల అందరి కోసం, వారి హక్కుల కోసం నలభై అమెండ్మెంట్స్ అంటే నలభై కార్మిక చట్టాలను తీసుకొచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇప్పుడు వెటర్నరీ లీవ్స్ అని చెప్పేసి స్త్రీలకి మన గవర్నమెంట్ ఉద్యోగంలో చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ వెటర్నరీ లీవులు అనేటువంటివి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మా భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అట్లాగే కార్మికుల కోసం భారతదేశంలో రాజకీయ పార్టీని స్థాపించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. భారతదేశంలో doctor Babasaheb Ambedkar independent labour party అనేటువంటి ఒక పార్టీని స్థాపించి పదిహేడు స్థానాల్లో పోటీ చేస్తే పదిహేను స్థానాల్లో గెలిచినటువంటి పార్టీ ఇండిపెండెంట్ లేబర్ పార్టీ. ఆ రోజు దేశం ప్రపంచమే ఆశ్చర్యపోయింది. ఒక వ్యక్తి కార్మికుల కోసం పార్టీ పెట్టి పదిహేను స్థానాలు గెలవడం మామూలు విషయం కాదు. ఇలా దేశవ్యాప్తంగా కూడా ఈరోజు భారతదేశంలో ఈఎస్ఐ అనేటువంటి వ్యవస్థ ఒకటి ఉంది, మీకు తెలుసు. అలాగే పారిశ్రామిక వివాదాల చట్టం అంటే ఈఎస్ఐ అంటే మీకు తెలుసు కదా. ఈ ఈఎస్ఐ అనేటువంటి విధానాన్ని భారతదేశంలో తీసుకొచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నలభై నాలుగు వందల అడుగుల భూగర్భ గనుల్లో స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ పనిచేయడానికి వీల్లేదని చెప్పేసి వారి మీద ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకొచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కార్మికులకు సెలవు దినాలు కావాలని, కార్మికులకు వారాంతపు సెలవులు ఇవ్వాలని ఖచ్చితంగా తీసుకురావచ్చు కావాలని చెప్పేసి తీసుకొచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అట్లాగే రాజ్యాంగంలోని నలభై మూడవ అధికరణ ద్వారా మన భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులకు వేలు ఎన్నో విలువైనటువంటి సూచనలు సంఘాలతో కలిసి అదేంటి ముప్పై ఒకటి, నలభై ఒకటి, ముప్పై తొమ్మిది, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, మళ్ళీ నలభై మూడు ఇట్లాంటి సవరణల ద్వారా కార్మికులందరికీ కూడా విలువైనటువంటి హక్కులు ఇచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ఫ్యాక్టరీల చట్టం అనేటువంటిది పంతొమ్మిది వందల నలభై ఐదులో వచ్చిందంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకొచ్చినటువంటి కొంచెం. పంతొమ్మిది వందల నలభై రెండు నలభై ఆరు వరకు బ్రిటిష్ వాయిస్రాయ్లో కార్మికులుగా పనిచేసినటువంటి ఈ ఎవరైతే కార్మికులు ఉన్నారో వారందరి హక్కులను గుర్తించి, వారందరి స్వేచ్ఛను గుర్తించి వారి కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కార్మిక సంఘాలు ఏర్పాటు చేసుకోవచ్చు, ఆ కార్మిక సంఘాలు ఏర్పాటు చేసుకుని వారి సమస్యలను పరిష్కరించుకోవచ్చు అని చెప్పేసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ఈ భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఈ ప్రపంచ దేశంలో ఉన్నటువంటి మేడేని అంత గొప్పగా జరుపుకుంటున్నారు. కానీ కానీ భారతదేశంలో మేడే అనేటువంటి దానికి ఈ కార్మికుల హక్కులు ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు, ఈ కార్మికుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి ఎవరు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, జాతులకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా భారతీయ కార్మికులందరికీ జీవితాన్ని పరిపూర్ణమైనటువంటి హక్కుల్ని కల్పించింది ఎవరు అనేటువంటి విషయాన్ని గుర్తించడానికి, వాటిని గర్వంగా చెప్పుకోవడానికి ఈ భారతదేశంలో ఏ కార్మికుడు, ఏ కార్మిక సంఘ నాయకుడు ముందుకు రావడం లేదు. దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి భారతదేశంలో కేవలం ఈ ఈ డిప్రెస్డ్ పీపుల్స్గా, ఈ అన్టచబుల్స్ పీపుల్స్గా ఒక అంటరాని కులంలో, ఒక దళిత కులంలో పుట్టినందుకు ఈయన్ని ఈరోజు భారతదేశం గుర్తించట్లేదు. ఏ న్యూస్ పేపర్ చూసుకోండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకొచ్చినటువంటి అమెండ్మెంట్స్ కానీ, డాక్టర్ బాబాసాహెబ్ తీసుకొచ్చినటువంటి హక్కుల గురించి కానీ చెప్పరు. ఈరోజు స్త్రీలందరికీ కూడా ఇంత స్వేచ్ఛపూరితమైనటువంటి హక్కులు ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఎవరు కూడా మాట్లాడుకోడు. ఏ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, ఏ ప్రింట్ మీడియాలో కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని గురించి ఒక్క ఆర్టికల్ కూడా రావట్లేదు. కాబట్టి ఈ భారతదేశం ఎంత వివక్షతాపూరితమైనది, ఈ మీడియా ఎంత వివక్షపూరితమైనది, ఈ రాజకీయ వ్యవస్థ ఎంత వివక్షతాపూరితమైనటువంటి విషయాన్ని గుర్తించి కార్మికుల కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి అంబేద్కర్ని ఈ భారతదేశంలో గుర్తించేటువంటి ప్రయత్నం చేయాలని, చరిత్ర తెలుసుకోవాలని అంబేద్కర్ చెప్పినట్లుగా చరిత్ర మరిచిన వాడు చరిత్ర సృష్టించలేడు. కాబట్టి ఈ భారతీయ చరిత్రలో అద్భుతమైనటువంటి అమూల్యమైనటువంటి స్థానం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న విషయాన్ని గుర్తించాలని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.